అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి రామరాజు ఇంట్లో అంబరాన్ని అంటుతున్న దీపావళి వేడుకలు ఊహించని విధంగా ధీరజ్ కోసం పోలీసులు మరి ధీరజ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తే రామరాజు ఆపుతాడా? తన కొడుకుని దోషి కాదు అని కాపాడుకుంటాడా? అసలు ఏం జరిగింది? మరి అప్కమింగ్ రివ్యూ చాలా కీలక మలుపు. ధీరజ్ అరెస్ట్ కాకుండా ఉండాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే విశ్వ వాళ్ళ ఇంట్లో దీపావళి వేడుకల కోసం ఇల్లంతా లైటింగ్లతో పూలమాలలతో అలంకరిస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో సేనాపతి కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. దీపావళి అంటే ఒకప్పుడు ఇల్లంతా దీపాలతో నాన్నగారు, చెల్లి, అక్క అందరితో ఆనందంగా ఇల్లు ఎంత కళకళలాడిపోతూ ఉండేదో. అలాంటి ఇల్లు ఎన్ని దీపాలు పెట్టినా ఎంత లైటింగ్ పెట్టినా ఇంట్లో కళాకాంతి లేకుండా అయిపోయింది. ఇలా అయిపోవడానికి కారణం ఆ రామరాజు. ఆ రామరాజే మా జీవితాల్లోకి రాకపోతే మేము ఎంత ఆనందంగా ఉండేవాళ్ళము. మా చెల్లి, నా కూతురు నా దగ్గరే ఉండేవారు. ఏ పండగ వచ్చినా పుట్టింటికి వచ్చి ఆహ్లాదకరంగా జరుగుతూ ఉండేది. మాకు ఇంత లోటు ఇచ్చిన రామరాజు చాలా సంతోషంగా గడుపుతున్నాడు అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ కూర్చుంటాడు సేనాపతి. ఇంకా అప్పుడే వాళ్ళ ప్రేమ వాళ్ళ అమ్మ వచ్చి, ఏమండి దీపావళి సాయంత్రం నరకాసుర వధ జరుగుతుంది గుడిలో, కాబట్టి తొందరగా గుడి నుంచి మేము అటు వెళ్ళిపోతాం, మీరు కూడా వచ్చేయండి, చాలా బాగుంటుంది కదా నరకాసుర వధ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా కోపంతో చేతిలో ఉన్న పళ్ళాన్ని విసిరి కొడతాడు సేనాపతి. ఇంకా అక్కడే ఉన్న భద్రావతి, విశ్వ షాక్ అయిపోతారు నాన్న కోపాన్ని చూసి. ఇంకా భద్రావతి కూడా అనుకుంటుంది, వాడి కోపంలో అర్థం ఉంది, నిజంగా 25 ఏళ్ళుగా నరకం అనుభవిస్తున్నాడు. రీసెంట్గా సంవత్సరం నుంచి కూతురుది బాధ రెట్టింపు అయిపోయింది, ఆ బాధ ఎవరు పూడ్చలేంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా విశ్వ, నాన్న బాధపడకండి నాన్న, బాధ అనేది మన ఒకరికే సొంతం కాదు, మనం ఇన్ని సంవత్సరాలు మనం బాధపడ్డాం, ఇక నుంచి వాళ్ళు పడతారు అని చెప్పేసి అంటాడు.
ఈ దీపావళి ఇలా మనం బాగా ఘనంగా చేసుకోవాలి నాన్న. ఎందుకంటే వచ్చే సంవత్సరం దీపావళి ఇంకా బాగా చేసుకుంటామనే ఆనందంతో అప్పుడు ఖచ్చితంగా ప్రేమ మన ఇంటికి వస్తుంది. మన ఇంట్లో దీపావళి 1000 రెట్లు కాంతితో వెలుగుతుంది. ఆ నమ్మకం నాకుంది. మీరు కూడా అదే నమ్మకంతో పండగ చేయండి నాన్న అనగానే, ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? పెళ్ళైన ఆడపిల్ల అత్తారింట్లో ఉండాలని కోరుకోవాలి, కానీ నువ్వు పద్దాకా చెల్లి వస్తుంది వస్తుంది అంటున్నావేంటి? అసలు ప్రేమ ఎందుకు వస్తుంది? నువ్వేం ప్లాన్ చేస్తున్నావు అని చెప్పేసి అనగానే, నేనేం ప్లాన్ చేయడం కాదమ్మా, ఆ దేవుడే తీర్పిస్తాడు. ఎందుకంటే ఆ దేవుడికి తెలుసు మన ఇంట్లో ఎంత బాధపడుతున్నామన్నది. కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా దీపావళి పండక్కి ప్రేమ మన ఇంటికి వస్తుంది అని చెప్పేసి అంటూ ఉండగా, ఇంకా వెంటనే సేనాపతి సరే ఈసారి ధూమ్ధాంగా జరగాలి అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్తారు. ఇంకా భద్రావతి దగ్గరికి విశ్వ వచ్చి, అత్త నమ్మకం పెట్టత్త, ఈరోజు దీపావళి, ఈ సెలబ్రేషన్స్లో ఖచ్చితంగా అమూల్యకి నేను ప్రపోజ్ చేస్తాను. నా ప్రపోజలు తను అంగీకరించేలాగా చేసుకుంటాను, ఖచ్చితంగా నన్ను ఇష్టపడుతుంది అని చెప్పేసి అంటాడు విశ్వ. అదే కదరా జరగాలని కోరుకుంటున్నాను. ఆ అమూల్య ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేయకు, ఈ దీపావళికి అది నీకు ఖచ్చితంగా I love you చెప్పాల్సిందే అని చెప్పేసి అంటుంది భద్రావతి. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు ఇంట్లో కూడా మరి పొద్దుటే వేదవతి లేచి ఇల్లంతా కళకళలాడిపోతుంటే తిరుపతి బంతిపూలతో లైటింగ్లతో చక్కగా అలంకరించేస్తాడు. ఇల్లు ఎటు చూసినా సరే పండగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. చాలా సంతోషపడిపోతూ ఉంటుంది వేదవతి. నిజంగా ప్రతి సంవత్సరం దీపావళి మా జీవితంలో చాలా పెద్ద పండుగ. ఈ దీపావళి కాంతులు అంటేనే నాకు ఆయన ఇచ్చిన పెద్ద కానుక. అలాంటిది ఇప్పుడు కొత్తగా ముగ్గురు కోడళ్ళు వచ్చారు. ముగ్గురు కోడళ్ళతో ఈ దీపావళి చాలా ఆనందంగా జరుపుకోవాలి. అయినా ఇంత ఆనందంగా ఉంటే ముగ్గురు ఎక్కడికి వెళ్ళారు? గప్చిప్పుగా కనిపించటం లేదు. ఏ వల్లి, ఏ ప్రేమ, ఏ నర్మదా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో వల్లి రెడీ అయిపోయి దొంగతనంగా తలుపులు తీస్తూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే రాత్రంతా ప్రేమ మరి వల్లిని చాలా ఇబ్బంది పెట్టింది. డ్యాన్స్ లేపించింది, తొక్కించింది, కొట్టింది, దానికి బెదిరిపోయింది. అందుకే మళ్ళా ప్రేమ ఎక్కడొచ్చి మీద పడుతుందేమోనని భయభయంగా తలుపులు తీసి చూస్తూ ఉంటుంది. అక్కడ ప్రేమ లేకపోయేసరికి సంతోషంగా బయటకు వస్తుంది. అమ్మయ్య పోనీలే ప్రేమ లేదు అని చెప్పేసి అనుకుంటూ రాగానే వల్లెక్క వల్లెక్క అనుకుంటూ ప్రేమ అరుచుకుంటూ బయటకు వచ్చేసరికి హడలెత్తిపోతుంది వల్లి. అమ్మో మళ్ళీ వస్తుందేంటి, నాతో ఏం చేపిస్తుందో ఏమో అది నన్ను అని చెప్పేసి పరిగెత్తుకుంటూ ఇంకా డైనింగ్ టేబుల్ కింద దాక్కుంటుంది వల్లి.
ఇంకా అప్పుడే వచ్చిన ప్రేమ, వల్లక్క వల్లక్క ఏంటక్క కనిపించటం లేదు అని చెప్పేసి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. తిరిగిన ప్రేమ సడన్గా చేయి తొక్కేస్తుంది. చేయి తొక్కంగానే ఉలిక్కి పడుతుంది వల్లి. ఏంటక్క దీని కిందకు దాక్కున్నావేంటి, అసలు ఏమైంది నీకు, రా బయటికి రా, నీతో మాట్లాడాలి అనగానే, ఏంటి నాతో మాట్లాడతావా, అమ్మో నేను రాను, నా వల్ల కాదు, రాత్రి చేసిన దానికే ఇప్పుడు తేరుకోలేకపోతున్నాను, నా వల్ల కాదు, నేను రాలేను అని చెప్పేసి అంటుంది. అక్క రా అక్క అనగానే, ఏంటి రాత్రి నువ్వు చేసిన రచ్చ మామూలుగా లేదు, అసలు నీకు కొంచెం కూడా గుర్తులేదా రాత్రి ఏం జరిగిందో అని చెప్పేసి అడుగుతుంది వల్లి. నాకు అసలు ఏం గుర్తులేదక్క, నువ్వు కూల్ డ్రింక్ ఇచ్చావు తాగాను, ఆ తర్వాత నాకు మళ్ళీ తెల్లవారిపోయింది, ఇదే గుర్తుందక్క అని చెప్పాను. కానీ నాటకం ఆడుతుందా లేకపోతే కావాలని అంటుందా, రాత్రి ఎంత రామాయణం చేసింది మర్చిపోయానంటుందేంటి, నాతో కావాలనే ఇలా నటిస్తుందా అని చెప్పేసి అంటుంది. అప్పుడు ప్రేమ, అక్క బాగా హెడేక్గా ఉందక్క, తల పట్టేసినట్టుంది, నువ్వు కాఫీ బాగా పెడతావు కదా అందుకే నీతో చేపించుకుందామని వచ్చానక్క, ప్లీజ్ అక్క ఒక కప్పు కాఫీ కావాలక్క అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి నువ్వు వచ్చింది కప్పు కాఫీ కోసమా, ఓరి నాయనో, లేకపోతే ఇప్పుడు నేను హడలెత్తిపోయాను, ఏం డ్యాన్స్ చేస్తావో ఏం గాజు పెంకులు లేపిస్తావోనని. అయినా నువ్వు చీమటపాకాయలాగా చూడటానికి చిన్నగా ఉంటున్నావు కానీ నన్ను ఒక ఆట ఆడుకుంటున్నావు, నీ దగ్గర నుంచి నేను గడగడలాడిపోవాల్సి వస్తుంది. అయినా ఇదిగో ప్రేమ, నువ్వు ఈ అక్కకు అస్సలు గౌరవం ఇవ్వట్లేదు, నీకంటే వయసులో పెద్దదాన్ని, ఇంటికి పెద్ద కోడల్ని, నన్ను కావాలని నువ్వు ఇలా భయపెడుతున్నావు కదూ అనగానే, ఏంటక్క నిన్ను నేను భయపెట్టడం ఏంటి, అయినా నువ్వెక్కడా నేనెక్కడా అని చెప్పేసి అంటుంది. మరీ ఓవర్ చేయకు, రాత్రి నువ్వు చేసిన దానికి నాకు పై ప్రాణాలు పైన పోయాయి అని చెప్పేసి బిక్కు బిక్కుమంటూ మాట్లాడుతూ ఉంటుంది. అక్క ప్లీజ్ అక్క కాఫీ అక్క అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి కాఫీ చేయడానికి వెళ్తుంది వల్లి. ఇంకా కాఫీ ఇంట్లో పెడుతూ ఉండగా, అమ్మో ఈ ప్రేమ నిజంగా నిజం చెప్తుందా అబద్ధం చెప్తుందా ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఆ శోభ మిస్ అయిపోయింది కదా, రౌడీలు తీసుకెళ్ళిపోయారు కదా దీపావళి రోజున. మరి కూడా కూతురు ఇంటికి రాకపోయేసరికి తండ్రి చాలా బాధలోకి వెళ్ళిపోతాడు. ఇంకా శోభ కోసం అన్ని ప్రయత్నాలు చేస్తూ ఎక్కడ కనిపించకపోయేసరికి ఆఖరి ప్రయత్నంగా ఇంకా పోలీసులను ఖచ్చితంగా ఆశ్రయించాల్సి వస్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత పోలీసులు ఏంటయ్యా ఏమైంది అని చెప్పానంగానే, నా కూతురు అన్నవరం వెళ్తానని 2 రోజుల క్రితం వెళ్ళింది సార్, ఇంతవరకు రాలేదు, ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎలా వెళ్ళింది ఏంటి అని చెప్పేసి అడుగుతారు. ఎలా వెళ్ళటం అంటే నాతో ఫ్రెండ్స్తో పాటు అన్నవరం వెళ్తుందని చెప్పింది, క్యాబ్ వచ్చింది, కానీ క్యాబ్లో తను ఒక్కతే వెళ్ళింది. చూడండి అయ్యా, మీరు తల్లిదండ్రులు అయ్యి పిల్లల జీవితాలతో ఎలా ఆడుకుంటారు? అయినా నీ కూతురు అన్నవరం వెళ్తానంటే ఎలా పంపించావు? నీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చినాక వాళ్ళందరితో మాట్లాడి పంపించాలి కదా. తీరా చూస్తే వాళ్ళెవరూ అన్నవరం వెళ్ళలేదని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి అనగానే, ఇది బాగా ఉందే, వాళ్ళెవరూ వెళ్లకుండా మీ అమ్మాయి బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోయి ఉంటుందేమో అని చెప్పేసి అంటాడు ఒక కానిస్టేబుల్. చూడండి అయ్యా, కూతురు బాగాలేదని రాలేదని టెన్షన్తో నేను అల్లాడిపోతూ ఉంటే మా అమ్మాయి ఎవరిని ప్రేమించలేదు, మా అమ్మాయికి అలాంటి అలవాటు లేదు, తను ఏం చేసినా నాతో చెప్తుంది. ఇప్పుడు రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారు, ఇవన్నీ నమ్ముతున్నారా మీరు? అసలు అన్నవరం వెళ్ళడానికి తన ఫ్రెండ్స్తో వెళ్తే ఎలా ఒప్పుకున్నారు? మీరున్నారు కదా, మీరు వెళ్ళి తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పి తప్పు ఎన్నోసార్లు అడుగుతుంది, తనతో పాటు స్నేహితురాలు వెళ్తున్నారు, దైవ దర్శనానికే కదా అని పంపించానయ్యా, కానీ ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు. ఒక్కగానొక్క కూతురు, అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, నా కూతురు ఏమైందో నాకు తెలియాలి, దయచేసి త్వరగా తీసుకురండి అయ్యా. చూడటానికేమో పెద్ద మనిషిలా ఉంటారు, పండగ ఉండదు పబ్బం ఉండదు, పిల్లల జీవితాలతో ఆడేసుకుంటారు, తీరా వచ్చాక మా మీద పడతారు. ఏదన్నా మీ అమ్మాయి వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళింది అని చెప్పేసి అడుగుతారు. క్యాబ్లో వెళ్ళిందయ్యా. క్యాబా? ఆ క్యాబ్ నెంబర్ కానీ ఏదైనా ఉందా? అయ్యా ఉందయ్యా, క్యాబ్ డ్రైవరు అప్పటికి వాడి మీద నాకు అనుమానం వచ్చింది, చూడటానికి చిన్న కుర్రాడిలా ఉన్నాడు. నువ్వేంటి క్యాబ్ డ్రైవర్ అంటే నేను చదువుకుంటూ జాబ్ చేస్తున్నానని చెప్పేసి అంటే వాడి డ్రైవింగ్ లైసెన్సు వాడి ఫోటో అన్నీ తీసుకున్నాను, ఇదిగోండయ్యా అని చెప్పేసి చూపిస్తాడు. చూపించగానే వెంటనే వెరీ గుడ్, ఒక మంచి పని చేశారు, వీడిని పట్టుకుంటే మీ అమ్మాయి ఏమైందో మొత్తం తెలుస్తుంది అని చెప్పేసి అంటారు ఆ పోలీసులు. ఏదో ఒకటి చేసి నా కూతురు క్షేమంగా ఇంటికి చేరేటట్టుగా చూడండి అని చెప్పేసి అంటారు. సరే అని చెప్పేసి మేము 24 అవర్స్లో ఈ కేసుని ఛేదిస్తాం, మీరేం బెంగపడకండి, ధైర్యంగా ఉండండి అని చెప్పేసి ఇంకా పోలీసులు చెప్తారు. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు షాపింగ్ చేసి ముగ్గురు కొడుకులకి బట్టలు తీసుకొస్తాడు. ఎప్పుడూ కూడా చిన్నప్పటి నుంచి ఒకటే డ్రెస్ ముగ్గురికి తీసుకుని మరి కొడుకులుగా వేసుకుని ఆనందంగా వాళ్ళని చూసి మురిసిపోతూ ఉంటాడు. సేమ్ అదే పనిగా ఇప్పుడు కూడా ముగ్గురు కొడుకులకి షాపింగ్ మాల్లోకి వెళ్ళాక ఆ షాపింగ్ మాల్లో ఉన్న లేడీస్ ఆశ్చర్యపోతారు. ఏంటి సార్, ఇంకా మీరు ఈ రోజుల్లో కూడా ముగ్గురు ఒకే ఒకే బట్టలు వేసుకోవాలని చూస్తున్నారా? కానీ మీరు సెలెక్ట్ చేయడం కంటే మీ కొడుకులు వేసుకోవడం గొప్ప.
సార్ ఇంకా మీరు మీ పిల్లలకి బట్టలు తీసుకెళ్తున్నారా సార్? కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు సార్, ఎవరి బట్టలు వాళ్ళే కొనుక్కుంటున్నారు. మీరు గ్రేట్ సార్. మీ అబ్బాయిలకి కొంటుంటే వాళ్ళు ఇంకా గ్రేటు వాళ్ళు వేసుకోవటంలో అనగానే, నా కొడుకులు శ్రీరామచంద్రులు, నేను ఏ మాట చెప్పినా వాళ్ళు ఖచ్చితంగా వింటారు. వాళ్ళు నా మీద అంత నమ్మకంగా ఉంటారు. ఈ రోజుల్లో ఉన్న అప్పుడు తరం కొడుకుల్లాగానే ఉన్నారు అని చెప్పేసి ఇంకా బట్టలు ప్యాక్ చేయించి బిల్ పే చేసి తీసుకుని వస్తాడు. ఇంకా రావడంతోనే ఇంట్లో పండగ వాతావరణం అంతా మరి మొదలైపోతుంది. వేదవతి ఇంట్లో గులాబ్ జామ్ స్వీట్స్ అవి ఇవి ఇంకా అన్నీ తయారు చేపిస్తూ ఉంటుంది. ముగ్గురు కోడళ్ళు రాగానే మామయ్య గారు మనకి గిఫ్ట్లు తీసుకొచ్చారు ప్రేమ పద అనగానే తిరుపతి వస్తాడు. ఏంటి చెల్లెమ్మ, ఏంటి మీరు, మీకు కాదు గిఫ్ట్లు, వాళ్ళ కొడుకులకే తీసుకొచ్చారు అనగానే, అదేంటి కొడుకులకు తెస్తే కోడళ్ళకు కూడా తీసుకొస్తారు కదా అంటే, మీకు మీ అత్తయ్య ఇస్తుంది, కొడుకులకు మాత్రమే బావగారు ఇస్తారు, అది కూడా ఇష్టం ఉన్నా లేకపోయినా తీసుకోవాల్సిందే అని చెప్పేసి అనగానే, ఏంటి బాబాయ్ ఏం మాట్లాడుతున్నారు, ఎవరైనా గిఫ్ట్లు ఇస్తే ఇష్టం లేకుండా ఉంటుందా, చాలా హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి అంటుంది నర్మద. చూడమ్మా నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ఈ ఇంట్లో అలా ఉండదు. 25 ఏళ్లుగా నేను చూస్తూనే ఉన్నాను. పెళ్ళైన కొత్తలో బావ అక్క దీపావళి పండుగ చాలా బాగా చేసుకునేవారు. ఆ తర్వాత ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత బావ దగ్గరుండి వాళ్ళ ముగ్గురికి బట్టలు తెస్తాడు. అది కొంతకాలం వరకు బాగుంటుంది. కానీ ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు కొనుక్కోవాల్సిన బట్టల్ని బావగారే తీసుకొస్తారు. అది ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళు నాన్న నువ్వేం తీసుకొచ్చినా మాకు అద్భుతం అన్నట్టుగానే చెప్తారు. వాళ్ళ నాన్న బాధపడటం వాళ్ళకి ఇష్టం ఉండదు. చూడండి మీరే చూస్తూ ఉండండి ఏం జరుగుతుందో అని చెప్పేసి అంటాడు. ఈ లోపల రామరాజు ముగ్గురు చేతులలో 3 ప్యాకెట్లు ఇచ్చి, చూడండిరా మీకు నచ్చిందో లేదో చెప్పండి, ఈ నానేం బాధపడ్డు, నచ్చకపోతే వేరే డ్రెస్ తీసుకుందాం చెప్పండి అనగానే, అదేంటి నాన్న నువ్వేం తీసుకొచ్చినా మాకు సంతోషమే, అద్భుతమే, అది బాగుంటుంది అని చెప్పేసి లోపల వాళ్ళకి నచ్చకపోయినా బయటికి మాత్రం నచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటే అదంతా నర్మదా ప్రేమ వల్లి గమనిస్తూనే ఉంటారు. అవును బాబాయ్ ఏదో తేడాగానే మాట్లాడుతున్నారు, కానీ మామయ్య గారు తెచ్చినవి పాపం వాళ్ళకి నచ్చకపోయినా కాంప్రమైజ్ అయ్యారమ్మా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా ముగ్గురు కూడా నాన్న మీరు తెచ్చింది మాకు ఏదైనా అద్భుతం అని చెప్పేసి అనగానే, నాకు తెలుసురా మీరు ఎప్పుడు నా మాట జవదాటరని, నేను తెచ్చింది మీకు నచ్చుతుందని అనుకుంటూ నవ్వుతూ సంతోషంగా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు రామరాజు. చూసారా డాటర్స్ ఎంత నేను చెప్పింది పొల్లుపోకుండా జరిగింది. ఆ కొడుకులు తండ్రి మనసును నొప్పించకుండా ఎప్పుడు ఇదే తంతు జరుగుతుంది. మీకు ఇది కొత్త కాబట్టి మీకు చూపించాను అని చెప్పేసి అంటాడు. ఆ తర్వాత వేదవతి అప్పుడే వచ్చి ప్రేమతో, ఏంటమ్మా ప్రేమ ఇంకా రెడీ కాలేదా అని చెప్పి అడుగుతుంది. లేదత్తా, కొంచెం తలనొప్పిగా ఉంది. తలనొప్పా? అవును, రాత్రి నువ్వు చేసిన రచ్చ మామూలుగా ఉందనుకున్నావా అని చెప్పి అంటుంది. నేనా రచ్చ? ఏం చేశానత్తా? అబ్బో అసలు ఏమీ తెలియదమ్మా, చాలా అమాయకురాలు అని చెప్పేసి. నిజంగా అత్త నాకేం జరిగిందో అస్సలు తెలీదు. అవునా, డ్రామాలు ఆడుతున్నావా, ఒకసారి అటు చూడు అని చెప్పేసి నర్మదా చూపిస్తుంది. ఇంకా రాత్రంతా మరి డ్రింక్ చేసి అటు ధీరజ్ని ఇటు వేదవతిని అటు నర్మదని ఒక ఆట ఆడించి వల్లీతో డ్యాన్స్ లేపించి తను కూడా డ్యాన్స్ చేసి ఇరగదీసింది కదా, అదంతా గుర్తుకు రాకుండా తల పట్టుకుంటుంది. సరే సరే సరే, నువ్వేం ఆలోచించొద్దు, కానీ అసలు నువ్వు రాత్ర ఏం చేసావో నీకు అసలు గుర్తులేదా అని అడుగుతుంది నర్మద. లేదక్క. అంటే నువ్వు కూల్ డ్రింక్ ఏదో తాగావు కదా? అవునక్క, నాకు కూల్ డ్రింక్ ఇచ్చారు, అది తాగాను. ఆ తాగిన తర్వాత ఇంకేం జరిగిందో అసలు గుర్తులేదక్క. అయితే నువ్వు తాగింది కూల్ డ్రింక్ కాదు, అది మందు అని చెప్పేసి అంటుంది నర్మద. ఏంటక్క నువ్వు చెప్పేది, మందా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. అమ్మో మందా అని వేదవతి అంటుంది. మీరు భయపెట్టకండి, నాకు భయం వేస్తుంది. ఇంట్లోకి మందు ఎలా వస్తుంది? అదేంటత్తయ్య ఎలా వస్తుంది అంటారేంటి, మరి రాకుండా మరి ప్రేమ రాత్రంతా చేసింది మీకు గుర్తులేదా అని చెప్పి అంటుంది. అవును, ఇంకా అయితే నేనే కలిపాను, అది పొరపాటున మీ వరకు వచ్చింది, అంత రివర్స్ అయిపోయింది అని చెప్పేసి అనగానే ఇంకా ముగ్గురికి కోపం వస్తుంది. బాబాయ్ అని చెప్పి పిలుస్తారు. తిరుపతి వాళ్ళ దగ్గరికి వెళ్ళంగానే ముగ్గురు ఒక పట్టు పట్టి బాగా కొడతారు. అమ్మ బాబోయ్ అని చెప్పేసి అక్కడి నుంచి పారిపోతాడు తిరుపతి. ఇంకా ఎవరికి ఇచ్చిన బట్టలు వాళ్ళు వేసుకుని పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే ముందుగా మరి వేదవతి రామరాజు కొత్త బట్టలు వేసుకుని దేవుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటే తిరుపతి వచ్చి, అక్క బావ ఇద్దరు ఆది దంపతులు, నాకు ఇష్టమైన వాళ్ళు అని చెప్పేసి నన్ను బ్లెస్ చేయండి అక్క అని చెప్పేసి బ్లెస్ చేయించుకుంటాడు. ఆ తర్వాత ఏర్రా వీళ్ళంతా ఎక్కడున్నారు అని చెప్పి అడిగేసరికి వస్తారులే బావా, అదిగో నీ పెద్ద కొడుకు పెద్ద కోడలు వల్లి అని చెప్పి అనగానే అప్పుడే వస్తూ ఉంటారు. ఇంకా చందు వల్లి వాళ్ళిద్దరినీ చాలా బాగుందిరా షర్టు అని చెప్పి ఆశీర్వదిస్తాడు రామరాజు. ఇంకా ఇద్దరు బ్లెస్ చేసుకుని అక్కడ కూర్చుంటారు. తర్వాత నర్మదా తర్వాత సాగర్ ఇద్దరు వస్తారు. రావడంతోనే వాళ్ళని కూడా బ్లెస్ చేసి వాళ్ళిద్దరిని కూర్చోమని చెప్తారు. ఇంకా మూడోసారి ముచ్చటగా ధీరజ్ ప్రేమ ఇద్దరు వస్తారు. వాళ్ళిద్దరిని చూసి వేదవతి చాలా మురిసిపోతూ ఉంటుంది. చిన్న కోడలు చిన్న కొడుకు చాలా ముచ్చటగా కనిపిస్తారు. ఇంకా ముగ్గురు కొడుకులను అలా చూసిన తర్వాత వేదవతి ఆనందం తాండవిస్తుంది. చూసారా చూసారా ఇల్లు ఎంత కళగా ఉందో, ముగ్గురు కోడలు ముగ్గురు కూతుళ్ళలాగా లక్ష్మీదేవిలాగా కనిపిస్తున్నారు కదండి అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది. అవునే, ఈ ఇల్లు ఈ ముగ్గురు లక్ష్మీదేవుల రాకతో మరింత ఎక్కువగా కలకలలాడిపోతూ ఉంది. నా కొడుకులు కోడళ్ళతో ఆనందంగా దీపావళి పండుగ జరుపుకోవాలి అని చెప్పి అనగానే, నాన్న క్రాకర్స్ అవన్నీ బాగా మస్తుగా ఎంజాయ్ చేయాలి ఈరోజు అని చెప్పేసి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో ప్రేమ చేతి వర్క్ ధీరజ్ షర్ట్కి గుచ్చుకుపోతుంది. చెయ్యి చెయ్యి కలిసిపోవడం వలన ఇబ్బంది పడుతూ ఉంటాడు ధీరజ్. ఏయ్ ఏంటి నువ్వు కావాలనే కదా నీ జాకెట్కి నా షర్ట్ని అంటించావు అనగానే, అవును మరి నిన్ను మాత్రం అంటిపెట్టుకుని కూర్చోవాలని నాకు మాత్రం ఉంది కాబట్టి అలా చేశాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. చూడమ్మా, తెంచుకుంటే తెగిపోయే బంధం కాదు, అది పెళ్లి బంధం అని చెప్పేసి నర్మద అంటూ చూస్తూ వాళ్ళ వంక అంటూ ఉంటుంది. ఇద్దరు వింటూ ఉంటారు. ఇంకా పూజ స్టార్ట్ అవుతుంది. పూజ చేసుకుంటూ ఇంకా ఒకరినొకరు చూసుకుంటూ అలా దీపావళి జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా పోలీసులు మొత్తం ఇంటరాగేషన్లో అంతా చూసిన తర్వాత Dheeraj photo, Dheeraj phone number trace out చేస్తారు. క్యాబ్ డ్రైవరు ఇల్లు అడ్రస్ అదంతా ఎక్కడ అని చెప్పేసి మొత్తం ఐడెంటిఫై చేసి ఫలానా ఏరియాలో వాళ్ళ ఇల్లు ఉంటుందని చెప్పి ఒక 10 మంది పోలీసులు ధీరజ్ని పట్టుకోవడానికి పోలీస్ స్టేషన్ నుంచి బయలుదేరతారు. ఇక్కడేమో ఇంట్లో పూజ హడావిడితో అంగరంగ వైభవంగా దీపావళి చేస్తూ ఉంటారు. మరి అక్కడేమో ధీరజ్ కోసం పోలీసులు వేట మొదలైపోతుంది. మరి అంత పండగ రోజున ధీరజ్ని పోలీసులు తీసుకెళ్తే రామరాజు రియాక్షన్ ఎలా ఉంటుంది అన్నది చాలా ఘోరంగా ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు ముగ్గురు కొడుకుల కోసం చాలా గొప్పగా చాలా ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా నర్మదా సాగర్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ, ఈరోజు మనం టపాకాయలు బాగా కాల్చాలి, ఏమంటావు నర్మదా అనగానే, అమ్మ వద్దండి, ఇంకా చిన్నపిల్లల్లాగా టపాకాయలు అంటారేంటి, బయట పొల్యూషన్ పెరిగిపోతూ ఉంటే వద్దని ఆపు చేయాల్సిన మీరే కాల్చాలని అంటారేంటి అని చెప్పి అనగానే, ఉండు నర్మదా, దీపావళి అంటేనే ఒక ఎమోషన్, ఒక ఆనందం, ఒక సెలబ్రేషన్, చిన్నప్పటి నుంచి చాలా బాగా చేసుకునేవాళ్ళం అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా దేవుడికి పూజ అంతా అయిపోయినాక వేదవతి హారతిచ్చి అందరికీ కళ్ళకద్దుకోమని చెప్పి అంటుంది. అందరూ ఆశీర్వాదం తీసుకున్నారు కాబట్టి దేవుడి దగ్గర పెట్టిన టపాకాయలన్నీ తీసుకెళ్ళి బయట వెళ్ళి ఆనందంగా సెలబ్రేషన్ చేసుకుందాం అనేసరికి అప్పుడే ఊర్లోకి పోలీసులు ఎంటర్ అయిపోతారు. ఎంట్రీ అవ్వడంతో ఇంకా ఫోటో చూపించి ఈ వీళ్ళ ఇల్లు ఎక్కడ ఎక్కడ అనగానే ఈయన రామరాజు గారు చిన్న కొడుకు ధీరజ్ అని చెప్పేసి ఊర్లో వాళ్ళు చెప్తారు. వాళ్ళ అడ్రస్ ఏది అని అనగానే ఇంకా అక్కడ సేనాపతి చూస్తూ ఉంటాడు. ఏంటి పోలీసులు అని చెప్పేసి అనుకునే లోపల సేనాపతికి వచ్చి అడుగుతారు, ఈ అబ్బాయి ఎవరు అని. ఈ అబ్బాయా, ఎందుకు అనగానే లేదు అతన్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని చెప్పి అనగానే షాక్ అయిపోతాడు. అమ్మ బాబు ఏం జరిగింది అని చెప్పేసి చూస్తూ ఉండగా పోలీసులందరూ రామరాజు ఇంటిని చుట్టుముడతారు. ఇంకా రామరాజు ఒక్కసారిగా ఏంటి సార్ ఏం కావాలి, ఏంటి ఇలా వచ్చారు అనగానే, ఏరా చేసిందంతా చేసి చక్కగా భార్యతో కూర్చుని పూజ చేసుకుంటున్నావా, పదరా పోలీస్ స్టేషన్కి పద అనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు ధీరజ్. పోలీస్ స్టేషన్కా ఎందుకు అని చెప్పేసి అడగగానే ఇంకా రామరాజు నా కొడుకు ఏ తప్పు చేయలేదు, ఎందుకు తీసుకెళ్తున్నారు అనగానే ఏదన్నా ఉంటే స్టేషన్కి వచ్చి మాట్లాడుకోండి అని చెప్పేసి ధీరజ్ని లాక్కెళ్తారు. ఇంక ఇంటిలో పది ఒక్కసారిగా కుప్పకూలుతారు. మరి ఇప్పుడు రామరాజు ధీరజ్ని ఏ విధంగా కాపాడుతాడనేది next review. Thanks for watching.